ఓకే నేను ఎమ్మెల్సి దువాడ శ్రీనివాస్ మాట్లాడుతున్నానండి ఓకే చెప్పండి ఇప్పుడు మనం బంక్ ఒకటి మాట్లాడాం తలగావ్ దగ్గర ఇప్పుడు మా మాధురి వాళ్ళది అది ప్రాసెస్ మీ ఫైవ్ ఆఫ్సర్స్ కూడా మాట్లాడాను మీతో మీకు మీకు అబ్జెక్టారంట అది ఫర్దర్ ఒక లెటర్ కూడా పెట్టారు ఎంతవరకు వచ్చింది మాకు ఆ బంక్ అర్జెంట్ గా కావాలి ఇట్ హ్యాస్ టు బి రివెండ్ సూన్ యాజ్ పాసిబుల్ ఇట్ కెనాట్ బి డన్ సూన్ పాసిబుల్ మీ పై మీ పై ఆఫీసర్స్ అయిపోతుంది మీ తౌట్ అంటే ఏట్ ఇవ్వాలను లేదా ఏంటి చెప్పండి నాకు హెస్ విన్ టెర్మినేటెడ్ ఓకే ఇట్ హాస్ విన్ టెర్మినేటెడ్ ఐ నో ఐనో దెట్ ఆల్రెడీ నేను వచ్చి విశాఖపట్నం వచ్చి మీరు మీరు అంటే అలానే మాకు వినండి సార్ వినండి సార్ మాకు పర్ డే ట్వంటీ టెన్ టు ట్వంటీ థౌసండ్ లీటర్స్ నాకు కావాలి పోర్ట్ కోసం కాబట్టి ఇవన్నీ ఫస్ట్ ఆల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ సంప్ రిలేటెడ్ ఎవరైనా కూడా ఫ్రాంచైజీ అనే వాళ్ళని మాట్లాడాలి ఓకే మీరు ఫోన్ తీసి మేము మాట్లాడితే అది అవ్వదు కదా యు నాట్ అ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ఐ ద ఆథరైజ్డ్ పర్సన్ ఫర్ దట్ యు నాట్ ద పర్సన్ ఆర్ యు ఆర్గింగ్ విత్ మీ ఐ ఆర్గింగ్ విత్ మీ ఐ నాట్ ఆర్గింగ్ విత్ యు హౌ హౌ యు ఆర్ సేయింగ్ యు ఆర్ నాట్ పర్సన్ ఐ సో యు షుడ్ నాట్ స్పీక్ లైక్ దట్ you why, should why, not tell why like I that. speak like that. i'm asking me if your, you're a dm and uh, no, they, no, no. They, they didn't no, speak no, no. like that. one minute. you're not ah. authorized person. if not authorized person as an mnc, why should i speak with you? what is don't the necessity speak. to speak with you? don't speak with me. why should i speak with you? what don't is the necessity to speak with you? don't speak with me. Ah? i'm not, I'm not a authorized, authorized. person. why should I'm i speak liable. with you? What is the necessity to speak with you? Don't speak with me, please. I am asking your managers, you. Don't your manager, your sir, DM told me. Your DM told me to speak with you. do Your scream. DM, your don't DM told shout me. To me. listen. Ask your DM. Don't shout. Ask your DM. Don't shout. Don't shout.